నమస్తే, నేను మీ Shravani. Welcome to Krunch T V. Vinayaka Chavithi వచ్చిందంటే చాలు రకరకాల వినాయకులు రకరకాల రూపాలతో మనకి దర్శనమిస్తూ ఉంటారు. అందులోనూ ఈ మధ్య కాలంలో చీరాల గత కొన్ని సంవత్సరాలుగా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ వినాయకుల్ని చేస్తూనే ఉన్నారు. ప్రీవియస్ ఇయర్స్ కూడా మనం చూసుకున్నట్టయితే నెమలి పింఛము, కొబ్బరి బొండాలు, గాజులతో ఇలా చాలా వినూత్నంగా రెడీ చేయడం అనేది అక్కడ ప్రత్యేకతగా చాటుకుంది. అయితే ఈసారి కూడా బియ్యపు గింజలతో ఐరు ఈసారి వినాయకుని రెడీ చేశారన్నమాట. అదెలా అనుకుంటున్నారా? బియ్యపు గింజలు వంద గ్రాముల బియ్యపు గింజలు ఒక ప్యాకెట్ లో రెడీ చేసేసుకొని ఏడు వందల కేజీల బియ్యాన్ని తీసుకొని ఇక్కడ వినాయకుడిని రెడీ చేయడం అనేది చాలా గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే దానికి కూడా ఆర్గానిక్ రంగుల్ని యాడ్ చేసి చాలా కలర్ఫుల్ గా బ్రైట్ గా అయితే చేశారు. దీన్ని వీక్షించడానికి చాలా మంది భక్తులు దర్శించుకోవడానికి అయితే వస్తూ ఉన్నారు.